టాలీవుడ్లో మొదట ఫ్లాప్స్ అందుకున్న Bhagya Shri Borse ప్రస్తుతం విజయ్ దేవరకొండతో కింగ్డమ్ సినిమాలో నటిస్తున్నారు. అలాగే రామ్ పోతినేని ఆంధ్రా కింగ్ తాలూకా సినిమాలో కూడా భాగ్యశ్రీనే హీరోయిన్. రీసెంట్గా అక్కినేని అఖిల్ నటిస్తున్న లెనిన్ సినిమాలో కూడా హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది. ఇలా తెలుగులో యంగ్ హీరోలందరూ ఆమెతో సినిమాలు చేసేందుకు పోటీ పడుతున్నారు. తాజాగా తన లిస్టులో మరో హీరో చేరిపోయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. హీరో Nani నటిస్తున్న the Paradise సినిమాలో మెయిన్ లీడ్గా Bhagya Shri Borse ఛాన్స్ కొట్టేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఆమెను తీసుకుంటే తమ సినిమాకి మరింత క్రేజ్ వస్తుందని మేకర్స్ భావిస్తున్నారట. భాగ్యశ్రీని హీరోయిన్గా దాదాపు ఫిక్స్ చేసేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఈ సినిమాలో మరో హీరోయిన్గా తమిళ హీరోయిన్ కయాదు లోహర్ నటిస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమాలో కయాదు లోహర్ వేశ్య పాత్రలో కనిపిస్తుందని అంటున్నారు. ఇందుకు సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. పారడైజ్ సినిమాపై Nani ఫ్యాన్స్ అంతా చాలా హైప్ పెంచేసుకుంటున్నారు.